శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రయోజో గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శారదా శారదాంభోజ వదనాం వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. నమస్తే శరణే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణీ త్రాహి దుర్గే నమస్తే జగచ్చించమాన స్వరూపే నమస్తే మహాయోగిని జ్ఞానరూపే నమస్తే నమస్తే సదానందరూపే నమస్తే జగత్తారిణీ త్రాహి దుర్గే. అనాథస్య దీనస్య తృష్ణాతురస్య భయార్థస్య భీతస్య బద్యస్య జంతోహం త్వమేకాగతిర్దేవీ నిస్తారకర్తి నమస్తే జగత్తారిణీ త్రాహి దుర్గే. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు శ్రీమద్దేవి భాగవతమునందు 4వ అధ్యాయమును పూర్తి చేసినాము. మరల 5వ అధ్యాయమును ప్రారంభించుచున్నాము. 5వ అధ్యాయమునందు శ్రీమద్దేవి భాగవత పురాణ శ్రవణ విధానము, శ్రవణము యొక్క మహోన్నత ఫలము, మహత్య వర్ణన ఇందలి తెలుపుచున్నాము. ఋషులు పలికిరి, మహానుభావ సూత మహర్షి, మేము దేవీ భాగవతము యొక్క ఉత్తమ మహత్యమును వింటిమి. ఋషులు పలికిరి, మహానుభావ సూత మహర్షి, మేము దేవీ భాగవతము యొక్క ఉత్తమ మహత్యమును వింటిమి. ఇప్పుడు పురాణ శ్రవణం విధానమును వినవదలిచితిమి తెలుపుము. ఇప్పుడు పురాణ శ్రవణ విధానమును వినదలిచితిమి తెలుపుడు. సూతుడు పలిగను, మునిగణములారా, విద్వాంసుడు మొట్టమొదటి జ్యోతిష్యుని పిలిపించి ముహూర్తమునడుగవలెను. జ్యేష్ఠమాసము మొదలుకొని 6 నెలలు పురాణ శ్రవణమును ఉత్తమమైన సమయము. అస్త, అశ్విని, మూల, పుష్యమి, రోహిణి, శ్రవణము, మృగశిర, అనురాధ నక్షత్రములు.
పుణ్యతిథులు శుభములగు వారములు. ఈ దినమునందు కథను ప్రారంభించినచో కోరిన ఫలము సిద్ధించును. బృహస్పతి స్థితుడయ్యున్న నక్షత్రము నుండి చంద్రుని వరకు లెక్కింపవలెను. క్రమముగా ఫలము ఇట్లు తెలుసుకొనవలెను. 4 నక్షత్రముల వరకు ధర్మప్రాప్తి కలుగును. తదుపరి 4 వరకు లక్ష్మి ప్రాప్తించును. దీని తరువాత నక్షత్రము కదలయందు సిద్ధిని సమకూర్చును. పిదప 5 నక్షత్రములు సుఖమును ప్రసాదించును. ఆ పిదప 6 నక్షత్రములు బాధను కలిగించును. దీని తరువాత 4 నక్షత్రములు రాజు వలన భయమును తెచ్చిపెట్టును. తదనంతరము 3 నక్షత్రములు జ్ఞానప్రాప్తి యందు సహాయకమగును. పురాణ శ్రవణారంభమున ఈ కథ పురాణ శ్రవణారంభమున ఈ చక్రమునందు తప్పక ధ్యానముంచవలెనని భగవంతుడగు శంకరుడు పలికెను. లేక భగవతి జగదంబికను ప్రసన్నము చేసుకొనుటకు 4 నవరాత్రులందు దీనిని వినవలెను. ఇంతేకాక ఇతర నెలలందు కూడా దీనిని వినవచ్చును. కానీ తిథి నక్షత్ర వారములను చూసుకొనుట మిక్కిలి అవసరము. వివాహము, యజ్ఞములు మొదలగు వాటికి సమకూర్చుకొను వస్తువులే ఈ నవాహ యజ్ఞమునందు కూడా ప్రోగు చేసుకొనుటకు ప్రయత్నించవలెను. దంభము లోభము లేని అనేక విద్వాంసులు అనేక మంది విద్వాంసులు సహాయకులుగా నుండవలెను. జగదంబికయందు భక్తి గల నలుగురు పురుషులు కథావాచకుడు కాకుండా కూర్చొని పఠించవలెను. శ్రీమద్దేవి భాగవత కథ ప్రారంభింపబడుచున్నది. శ్రీమద్దేవి భాగవత కథ ప్రారంభింపబడుచున్నది. మీరందరూ ఇచ్చటకు రావలయును. సూర్యుడు, గణేశుడు, శివుడు, శక్తి, విష్ణువు వీరి యందు ఏ దైవమును కొలుచు వారైనను కావచ్చును. వారందరూ ఈ కథను వినుటకు అర్హులు. సకల దేవతలు భగవతియగు ఆద్యాశక్తిని ఉపాసించువారే కదా. శ్రీమద్దేవి భాగవత కథ అమృతమయం. దీని యందు దృఢమైన భక్తి శ్రద్ధలు గల సజ్జనులు ఈ రసస్వాదనకు ప్రబలమైన ఇచ్ఛ కలిగి యుందురు. వారందరూ తప్పక ఇచ్చటకు దయచేయవలయును. బ్రాహ్మణాది నాలుగు వర్ణముల వారు, స్త్రీలు, చతుర్విధ ఆశ్రమవాసులు, సకామములైన నిష్కామములైనను సకాములైనను నిష్కాములైనను అందరును ఈ కథామృత ఆస్వాదనమునకు అర్హులు. 9 దినములు కథను వినుటకు అవకాశము లేనిచో ఈ పుణ్యమయ యజ్ఞమును కనీసము కొంత సమయమునైనను గురు గడుపుటకు తప్పక ఇచ్చటకు రావలెను. ఇట్లు మిగుల వినయముతో ఆశ ఇట్లు వినయము ఇట్లు మిగుల వినయముతో జన సమాజమునందు అన్ని దశలకు ఆహ్వానము పంపవలెను. వచ్చిన సజ్జనులకు సముచితమైన వసతి కల్పింపవలెను. భూమిని శుభ్రము చేసి కథాస్థలమును అలంకరింపవలెను. ఆ భూమి విశాలముగా నుండవలెను. దానిని గోమయముతో అలుకవలెను. అచట సుందర మండపమును నిర్మింపవలెను. అరటి స్తంభములను నాటవలెను. పందిరిని మేలిమి వస్త్రములతో అలంకరింపవలెను. ధ్వజములతో జెండాలతో మండపమును శోభాయమానంగా ఉంచవలెను. కథా వాచకునకు దివ్యాసనము సమకూర్చవలెను. ఆ ఆసనము మీద శుభప్రదమగు వస్త్రమును పరచవలెను. అట్లు ఆసీనుడై వక్త పూర్వ లేక ఉత్తరాభిముఖముగా ఆసీనుడై కథ ప్రవచనము చేయవలెను. కథను వినుట స్త్రీ పురుషులందరూ రావలెను. కథను వినుటకు స్త్రీ పురుషులందరూ రావలెను. వారికి సముచిత ఆసనములను సమకూర్చవలెను. చక్కగా ప్రవచనములు చేయువాడు, చక్కగా ప్రవచనము చేయువాడు, ఇంద్రియములను జయించినవాడు, శాస్త్ర పరిజ్ఞానము కలవాడు, దేవి ఉపాసకుడు, దయా స్వభావుడు, కోరికలు లేనివాడు, ఉదారుడు, సద సద్వివేకి అయిన వాడు, సద సద్వివేకి అయిన వాడు, విద్వాంసుడగు పురుషుడు ఉత్తమ వక్తగా పరిగణించబడును. బ్రహ్మయందు దృఢ విశ్వాసము గలవాడు, దేవతల యందు భక్తి గలవాడు, కథా రూప రస పానము చేయు గోరువాడు, కథా రూప రసపానము చేయగోరువాడు, ఉదారుడు ఉదారుడు.
లోభము లేనివాడు, నమ్రుడు, హింసాదులను సంపూర్ణముగా పరిత్యజించినవాడు ఉత్తమ శ్రోతయని చెప్పబడును. పాషాండు, లోభి, శ్రీలంపటుడు, ధర్మధ్వజుడు, కటువుగా భాషించువాడు, కోపియును అగు వక్త దేవీయజ్ఞమునందు శ్రేష్ఠుడని అంగీకరింపబడదు. అట్టివారు శ్రేష్ఠులు కాని వారు అంగీకరింపబడరు. శ్రోతలకు సులభముగా అర్థము చేయుటలో ఆసక్తి కలిగిన వాడు, సందేహములను తొలగించుటకు సమర్థుడు అయిన వేరే ఒక గొప్ప పండితుని సహాయకునిగా కథావాచకుని వద్ద కూర్చునబెట్టవలెను. కథను ప్రారంభించుటకు ముందు దినమున కథకుడు శ్రోతలు క్షురకర్మ చేయించుకొనవలెను. పిదప నియమ పాలనయందు లగ్నము కావలెను. శౌచాదులను నిర్వహించి సూర్యోదయ వేళ స్నానము చేయవలెను. సంధ్యా తర్పణము నిత్య కర్మలు సంక్షిప్తముగా నెరవేర్చుకొనవలెను. శ్రీమద్దేవి భాగవత కథను వినుటకై తగు అర్హతను పొందుటకు గాను గోదానమనరించవలెను. ఈ శ్రీదేవి భాగవత పుస్తకమును చక్కటి అందమైన అక్షరములతో సుసంపన్నమైన భగవతి యొక్క వాగ్మయీమూర్తిగా భావింపవలెను. సకలోపచారములతో పుస్తకమును పూజింపవలెను. కథ నిర్విఘ్నముగా కొనసాగి సమాప్తమగుటకు ఐదుగురు బ్రాహ్మణులను ఎన్నుకొనవలెను. ఆ బ్రాహ్మణులు నవార్ణ మంత్రమును జపించుచు దుర్గా సప్తపతిని పఠించువారై ఉండవలెను. ప్రదక్షిణ నమస్కారములు లొనరించిన తరువాత దేవీ భగవతిని ఇట్లు స్తుతింపవలెను. తరువాత దేవీ భగవతిని ఇట్లు స్తుతింపవలెను. కాత్యాయని, నీవు మహామాయవు, జగదీశ్వరివి భవాని, నీ మూర్తి కృపను వర్షించును. నీ మూర్తి కృపను వర్షించును. నేను సంసార సాగరమున మునిగియున్నాను, నన్ను ఉద్ధరింపుము. బ్రహ్మ విష్ణు శివుల చేత పూజింపబడు జగదంబికే, నీవు నా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. దేవి, నేను నీకు నమస్కరించుచున్నాను. నేను కోరిన వరములను ప్రసాదించు, నన్ను అనుగ్రహింపు. నేను కోరిన వరమును ప్రసాదించి నన్ను అనుగ్రహింపుము. ఇట్లు ప్రార్థించి మనస్సును ఏకాగ్రము చేసి కథను వినవలెను. వ్యాసస్వరూపునిగా తలంచి సమాహిత చిత్తముతో కథా వాచకుని పూజింపవలెను. పూలమాలతో, వివిధ అలంకారములతో, వస్త్రాదులతో సత్కరించి వ్యాసదేవుని ఇట్లు ప్రార్థించవలెను. భగవన్, మీరు వ్యాసస్వరూపులు, సకల శాస్త్రముల ఇతిహాసముల రహస్యముల నెరిగిన వారు. నేను మీకు నమస్కరించుచున్నాను. కథారూపచంద్రుని ఉదయింపజేసి నా అంతరంగముననున్న అంధకారమును తొలగించి నన్ను దయతో చూడుము. మొదటి దినము వలె 9 దినముల వరకు ప్రతినిత్యము నియమములన్నిటినీ పాటించవలెను. బ్రాహ్మణులను ఆసీనులను చేసి వారిని పూజించి తరువాత స్వయముగా తానును కూర్చునవలెను. ధర్మ అర్థ కామ మోక్షములను పురుషార్థములను పొందుటకు సావధానముగా కథను వినవలెను. ఆ సమయమున ఇల్లు, భార్య, పుత్రులు, ధన సంబంధమైన ధ్యాస ఉండరాదు. పండితుడు సూర్యోదయము నుండి సూర్యాస్తయము వరకు కొంచెము ముందు వరకు కథ ప్రవచనము చేయవలెను. మధ్యాహ్నమున కేవలము 2 గడియలు విశ్రమించవలెను. లఘుశంక శౌచాదులను నియంత్రించుకొనవలెను. అనగా స్వల్పముగా భుజించట వలన మాటి మాటికి వెళ్ళనవసరము ఉండదు. వాస్తవమునకు శ్రోత ఒక పూటనే హవిషాన్యమును తినుట సమంజసం. లేక పండ్లు, పాలు, నెయ్యిని ఆహారము చేసుకొని ఉండవచ్చును. కథయందు విఘ్నము జరుగ రానట్టి భోజన ఏర్పాట్లు చేసుకొనవలెను. కథయందు విఘ్నము జరుగ రానట్టి భోజన ఏర్పాట్లు చేసుకొనవలెను. ద్విజవరులారా, ఈ కథా శ్రవణమునందు నిష్ఠ కలిగిన వారికి కొన్ని నియమములు తెలిపెదను. బ్రహ్మ, విష్ణువు, శంకరుని యందు భేదదృష్టి కలిగిన వారికి, భగవతి జగదంబిక యందు భక్తి లేని వారికి, పాప పాషాండులకు, హింస చేయువారికి, కపట ప్రవర్తన కలవారికి, బ్రహ్మణ ద్రోహులకు, నాస్తికులకు శ్రీమద్దేవి భాగవత కథను వినేడి అధికారము లేదు. శ్రీమద్దేవి భాగవత కథను వినేడు అధికారము లేదు. బ్రాహ్మణుల ధనము నపహరించువాడు, పరస్త్రీల మీద దృష్టిని ప్రసరింపజేయువారు, దైవధనమును దోచుకొనువారు, లోభులు కథాశ్రవణమునకు అర్హులు కారు. ఈ కథాశ్రవణమునకు అర్హులు కారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి భాగము మరల తెలుపబడును. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.